Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ఘనమైన నామంలో God's Army Ministries yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని ప్రతి దినము వింటూ బలపడుతున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే దేవుని యొక్క వాక్యము మనలో భద్రపరచబడులాగున. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడవు, మా రాజువు, మా ప్రభుడవు, మా విమోచకుడవు అయినటువంటి నీ నామాన్ని మేము కనపరచుండగా నా దేవ, మా ప్రభువ, మమ్మల్ని అందరినీ చూచుచున్న దేవుడవు, సమస్తమును మా పట్ల కార్యాలు చేసి నీ మార్గములో నడిపించమని ఈ వాక్యం వింటున్న వారిని, ఆ తర్వాత రికార్డుగా తర్వాత ఎప్పుడైనా వింటున్న వారిని నేను పరిశుద్ధాత్మదేవ వారు వినుచుండగా నీ కార్యాలు వారి జీవితంలో నాయన ప్రభా నీవే చేయమని, అద్భుతాలతో వారిని తృప్తిపరచమని యేసయ్య పుణ్యనామమున ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మాట, నీ హృదయము నీ స్వాధీనంలో ఉండాలి అని. అంటే ప్రతి ఒక్కరి హృదయములో పుట్టు ప్రతి ఆలోచన మన కంట్రోల్లో మనం ఎప్పుడు పెట్టుకోవాలి. హృదయంలో పుట్టు ప్రతి ఆలోచన నీ కంట్రోల్లో ఎప్పుడు ఉంటుందో అప్పుడు మనం పాపం చేయలేం. ఎందుకంటే మన కంట్రోల్లో మనం తీసుకుంటాం కనుక. లేదా మన హృదయమే మన మీద దోషారోపణ చేసి నువ్వేంటి అనేది మనల్ని నిలువన నిలబెట్టి మనల్ని కడిగేస్తుంది. చాలా జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. మన హృదయం నుండే ఆలోచనలు బయటకు వెళ్తాయి. ఏదైనా మంచి అయినా చెడైనా మన హృదయం నుంచే బయటకు వెళ్తాయి కనుక మన హృదయంలో పుట్టు ప్రతి ఆలోచన ఇది మంచిదా చెడ్డదా అని గ్రహించుకొని వాటిని మనం కంట్రోల్ పెట్టుకొని దేవునికి మనం భయపడుతూ మనం ఎప్పుడైతే జీవించామో ఏ పాపము వైపు కూడా మనం వెళ్ళము. ఆ ఛాయల్లో కూడా నిలబడకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంటది, నోట నుండి బయట వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఏ మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా అని. పంతొమ్మిదో వచనంలో ఉంటది, దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దూషణలు, దొంగతనాలు, అబద్ధ సాక్ష్యాలు అన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయంటే హృదయములో పుట్టు వస్తాయి. గలతీ ఐదు పంతొమ్మిదిలో కూడా ఉంటుంది, శరీర క్రియలు అంటారు. ఆ శరీర క్రియలు అన్నీ కూడా హృదయంలో మేనిఫెస్ట్ అయ్యి అవి బయటకు వచ్చి కార్యరూపం దాల్చేలాగా చేసి మనిషిని, మానవుని ఏం చేస్తాయంటే దృష్ట మృగంగా మార్చేస్తాయి. దేవునికి దగ్గర చేయకుండా, దేవునికి దగ్గర అవ్వకుండా సాతానుడు ఏం చేస్తాడంటే ప్రేరేపణతో లేనిపోని ఆలోచనలు, లేనిపోని చెడును మనలో నింపి దేవునికి దూరం చేయటం అనేది వాడి ఎజెండా. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎలా ఆలోచన కలిగి ఉన్నాం ఈరోజు? మన హృదయాన్ని మనం స్వాధీనపరుచుకోవాలి. మన హృదయాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. కనుక మనిషిని చెరిపేయి ఈ యొక్క శరీర క్రియలు, అలాగే దుష్ట క్రియలు, దురా దుర్మార్గపు పనులు గనుక ఇవన్నీ ఎక్కడ జరుగుతాయంటే మన హృదయంలోనే జరుగుతాయి. ఆ హృదయంలో పుట్టు ఆలోచనలే మేనిఫెస్ట్ అయ్యి మనం చెడులోనికి వెళ్ళిపోయే దుస్థితి మనకి కలుగుతుంది. ప్రతి ఒక్కరి హృదయంలో ఏవో ఆలోచనలు ఉంటాయి. ఏ ఆలోచన లేకుండా ఎవరు కూడా ఉండనే ఉండరు. ఎందుకంటే హృదయంలో పుట్టు ఆలోచనలు హృదయాంతరంగంలో పరిశీలించేది ఎవరు పరిశీలించగలరు అంటే దేవుడు తప్ప మరొకడు లేరు. గుండెని స్కాన్ చేసే యంత్రాలు ఉన్నాయి. ప్రతి మన బాడీలో ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని స్కాన్ చేసే పరికరాలు ఉన్నాయి. కానీ హృదయాన్ని స్కాన్ చేసే పరికరము ఇప్పటికీ కూడా ఎక్కడ కూడా లేదు, రాదు, రాబోదు కూడా. అది స్కాన్ చేసేది దేవుడు తప్ప మరొకడు కాదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, పైకి అందరూ ప్రేమగానే కనబడుతుంటారు మనకి. పైన చూస్తే వారి యొక్క ఎపీరియన్స్ చూస్తే చాలా ఆత్మీయంగా మనకు కనబడతారు. కనబడేవన్నీ కూడా నిజాలు కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా, గ్రహించుకో. కనబడ్డ ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయులు కాదు, గ్రహించుకో. నీతో మంచిగా మాట్లాడుతున్నారని, వారు ఎంత బాగా మాట్లాడుతున్నారు, నన్ను చాలా మోటివేట్ చేస్తున్నారు, చాలా ఆదరించి మాటలు మాట్లాడుతున్నారని మోసపోవద్దు. రోజులు చెడ్డవి, గ్రహించుకో. చాలా మంది హృదయంలో ఒకటి పెట్టుకొని పైకి మరొక రకంగా వారు వేషధారణ ఉంటా ఉంటది. పైకి అక్క, చెల్లి, తమ్ముడా, అన్నయ్య అని వరుసలు పెట్టి మాట్లాడతారు. ఎవరిని కూడా నమ్మి మోసపోవద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. నీ తల్లి కడుపున పుట్టిన సొంత అక్క, అన్న, తమ్ముడు, చెల్లి తప్ప ఎవరిని కూడా నమ్మొద్దు. ఈవెన్ కజిన్స్ని కూడా నమ్మొద్దు. మీ యొక్క బాబాయ్ కొడుకే, మీ యొక్క పిన్ని కూతురే, కానీ ఎవరిని కూడా నమ్మొద్దు. ప్రతి ఒక్కరి హృదయంలో ఏవో దుర్మార్గపు ఆలోచనలు, దుష్ట ఆలోచనలు, ఏవో చెడు పెట్టుకునే జీవిస్తారు. కనుక ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు. ఉదాహరణకు చూడండి, దావీదు యొక్క కుమారులలో కొంతమంది, అబ్షాలోము యొక్క చెల్లి అమ్నోనికి ఏమవుతుందంటే చెల్లి అవుతుంది. ఎందుకంటే తండ్రి ఒకడే దావీదు, తల్లులు వేరు వేరు. అయినప్పటికీ కూడా ఈ దుర్మార్గపు వ్యక్తి అయినటువంటి అమ్నోను తన చెల్లి అయినటువంటి తామారు మీద కన్నేసి, లేనిపోని రోగం వచ్చిందని నటన వేసి, తన తండ్రిని రిక్వెస్ట్ చేసుకొని తన చెల్లిని ఇంటికి రప్పించుకొని ఆమెతో దుర్మార్గంగా ప్రవర్తించి ఆమె మొత్తుకుంది, అన్నయ్య తప్పు చేస్తున్నావు అన్నయ్య, చేయొద్దు అన్నయ్య ప్లీజ్ అని ఎంత బతులాడినప్పటికీ కూడా ఆ హృదయంలో వచ్చినటువంటి ఆలోచన అతన్ని మృగంలా మార్చేసింది. చూసారా, కజినే, సొంత తమ్ముడు, రక్త సంబంధి.
మరి ఆమె యొక్క జీవితాన్ని పాడు చేసి బయటికి గెంటేశాడు. ఎవరిని కూడా నమ్మొద్దు. ఎందుకంటే దేవుడే తన స్వాస్థాలతో చేసినటువంటి మనుషునికి ఒక పేరిచ్చాడు. ఏంటో తెలుసా? ఆది కాండము ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనంలో మనుషుని యొక్క హృదయం అంతా కూడా కేవలం చెడ్డదన్నాడు ప్రభు. వారి హృదయంలో పుట్టు ఆలోచనలు, ఊహలన్నీ కూడా చెడ్డవని, చ ఎందుకు ఈ మనుషుని చేశానా అని దేవుడట తన హృదయంలో సంతాపంలో ఉందట. చూసారా, మనిషి యొక్క హృదయము దేవుడు చేసినటువంటి ఆ సృష్టిలో దేవునితో ఉన్నటువంటి ఆ యొక్క ఆది దంపతులైనటువంటి ఆదాము అవ్వలు మరి యొక్క వారి యొక్క హృదయం ఏమైపోయింది? ఆ కనబడినటువంటి ఆ ఫ్రూట్ బాగా కనబడేసరికి ఎవరో వచ్చి తినినచ్చో నీకు ఏది కాదు అని ఆ సర్పము చెప్పడం ద్వారా వారు దేవునికి దూరం అయిపోయారు. దేవుని మాటను లెక్క చేయకుండా మరి వారి యొక్క జీవితాన్ని వారే పాడు చేసుకున్నట్లుగా మనం చూస్తాం. వారి యొక్క హృదయంలో పుట్టింది ఆలోచన ఎవరు పెట్టారు? సాతానుడు పెట్టాడు. నువ్వు ఆయన కన్నా గొప్పవాడు అయిపోతావు అని ఎప్పుడైతే పెట్టిందో వెంటనే హృదయం మారిపోయింది. చెప్పలేమండి, ఎవరిని కూడా మనం గ్రహించలేము, చెప్పలేము. పైకి మంచోడే, మంచిదే. కొందరు ఏమవుతారంటే పరిస్థితులు తగ్గట్టుగా మారిపోతుంటారు, టర్న్ అయిపోతుంటుంటారు. డబ్బును చూసో ఐశ్వర్యాన్ని చూసో అప్పటికప్పుడే మారిపోవచ్చు, మారిపోతున్నారు కూడా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి టైంలో ఆ వాయు వరుస తారతమ్యాలు ఎవరు చూడరు, అన్నీ మర్చిపోతారు. మృగంలాగా ప్రవర్తించే రోజుల్లో మనం జీవిస్తున్నాము కనుక ఎవరిని నమ్మొద్దు. నా తమ్ముడే కదా, మా యొక్క బ్రదరే కదా అని ఎవరిని కూడా ఇంటికి తీసుకొచ్చి వారితో మనం పరిచయం చేసుకోవటం అనేది అంత మంచిది కాదు. ఒకవేళ నువ్వు తీసుకొస్తే, వారు ఎవరైనా వస్తే నీ యొక్క ఇంట్లో అందరూ ఉన్నప్పుడు అందరి సమక్షంలో మాట్లాడ తప్ప మాట్లాడాలి తప్ప ఎప్పుడు కూడా ప్రైవేట్గా వారితో ఎప్పుడు కూడా మాట్లాడడానికి ప్రయత్నించొద్దు. ఎందుకంటే ఏదో చెడు పెట్టుకొని మన దగ్గరకు వస్తారు. యిర్మీయా భక్తుడు అంటాడు, యిర్మీయా గ్రంథము పదిహేడు పంతొమ్మిదిలో అంటాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది బహు వ్యాధి గలదని. నిజమండి, హృదయము చాలా మోసకరమైనది, వ్యాధి గలది, పెద్ద రోగముతో నింపబడి ఉంటుంది ప్రతి ఒక్కరి హృదయంలో. ఎవరి హృదయంలో ఏముందో మనం చెప్పలేం. పైకి బిల్డప్ ఆత్మీయత, ఆత్మీయ బ్రదర్, ఆత్మీయ సిస్టర్గా మనకి కనబడతారు. వారి యొక్క హృదయములు అంతా కూడా చెడును నింపుకొని మన దగ్గరకు వస్తారు. జాగ్రత్త. గొర్రె చర్మము కప్పుకున్నటువంటి తోడేళ్ళ వలె మన మధ్యన సంచారం చేస్తూ ఉన్నారు. వారి మాటలకు మనం ఎప్పుడు కూడా పడిపోకూడదు. విచక్షణాన్ని, వివేకాన్ని కలిగి మనం జీవించాలి. మోసం చేసేవాడు ఉంటారు, కానీ ఆ మోసం కొంతమందికి ఆనందాన్ని కొంతకాలమే ఇస్తుంది.
వారి యొక్క జీవితం అంతా కూడా చాలా వేదనతో వారు అనుభవిస్తారు. ఆ వచ్చే తలంపులు, ఆ వచ్చే ఆలోచనలను మనం ఏం చేయాలంటే, అందరికీ వస్తే ఆలోచనలు, మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కడికి కూడా హృదయం అంతా చెడుతోనే నింపబడి ఉన్నది. అయినా మనం అటువంటి చెడు వైపుకు వెళ్ళకూడదు. మనము మన హృదయంలో దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకోలేమా? ఈజీగా చేసుకోగలం. దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఎప్పుడైతే వెళ్ళిందో మనము కంట్రోల్గా ఉండగలం. సామెతల గ్రంథము చూస్తే ఇరవై అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, నరుని హృదయములో ఆలోచనలు లోతు నీళ్లు వంటివి, వివేకము గలవాడు పైకి చేదుకొనును. ప్రతి ఒక్కరిలో ఆలోచనలు ఉంటాయి. ఆ చెడు అంతటిని మనం తొలగించేసుకొని దేవుని యొక్క వాక్యముతో నింపబడాలి. మరలా చెడు మనలోనికి రాదు. దేవుని వాక్యము ద్వారానే ఆ చెడు మనలోంచి పోతుంది. కనుక చూడండి, మనకు ఉదాహరణకు సమరయ స్త్రీని చూడండి, ఆమె హృదయం అంతా కూడా చెడుతో నింపబడి ఉంది. రాహాబును తీసుకోండి, ఆమె యొక్క హృదయం అంతా కూడా చెడుతో నింపబడి ఉంది. ఎప్పుడైతే ప్రభు వారిని దర్శించారో, వారి యొక్క హృదయము దేవుని యొక్క వాక్యంతో ఎప్పుడైతే నింపబడి ఉన్నదో, మరలా ఎప్పుడైనా వారు పాపం చేసినట్లుగా మనం చూసామా? లేదు. వారు దేవునికి ఇష్టలుగా మారిపోయారు. దేవుడే వారిని ఎన్నుకున్నాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడు, మనము చెడు నుంచి మన హృదయాన్ని మనం నిబ్బరపరుచుకోవాలి, నిమ్మలపరుచుకోవాలంటే దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకుని భయముతో భక్తితో దేవునికి సరెండర్ అవ్వాలి. నూట పంతొమ్మిదో కీర్తన ఆ పదకొండవ వచనంలో ఉంటది కదా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నానని. మన యొక్క హృదయంలో వాక్యాన్ని ఎప్పుడైతే ఉంచుకొని ఉన్నామో మన హృదయంలో పుట్టు ప్రతి తలంపును వివేచించే దేవుని యొక్క గొప్ప వరముతో అది చెడు, నేను వెళ్ళకూడదు, నా దేవునికి విరోధమైనదని వాక్యం మనలో ఉండి మనల్ని గద్దిస్తుంటది. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, హృదయంలో పుట్టు ప్రతి ఆలోచనలను కంట్రోల్ చేసుకునే కీ మన చేతిలో ఉంది కనుక దాన్ని మనం ఉపయోగిద్దాం. చెడుకి దూరంగా ఉందాం. ప్రభుకు దగ్గరయ్యి నిత్య రాజ్యానికి వారసులుగా, ప్రభు మార్గంలో నడిచే బిడ్డలుగా, వెలుగు సంబంధులుగా దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. God bless you.